Hello everyone, welcome back to our channel Swathi kitchen. Morning sun రైజ్ని చూడడం ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా సన్ రైజ్ని అయితే చూసిస్తాను. సో ఇక్కడైతే లేచిన తర్వాత ముగ్గులు పెట్టేసుకున్నాను, అంతా క్లీన్ చేసేసి ఇంట్లో బయట అంతా క్లీన్ అయిపోయాక ముగ్గులు పెట్టేసుకుని సన్ రైజ్ని అయితే షూట్ చేశాను, మీకు కూడా చూపిద్దామని. నేనైతే రెగ్యులర్గా చూస్తాను. అండ్ పిల్లలకి హాట్ వాటర్ కూడా ఇచ్చేసాను. నేను కూడా హాట్ వాటర్ తాగుతాను రెగ్యులర్గా. టీ తాగే కంటే టూ అవర్స్ ముందు తాగుతాను. సో ఇక్కడైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేశాను, మేము కూడా తింటాము. సో రెడీ చేసి పెట్టేసి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకుంటున్నాను. పిల్లలు కూడా దండం పెట్టుకొని స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక్కడైతే చూసేయండి, నా పూజ చేసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది. పిల్లలు మంచిగా గణపతి శ్లోకం చదువుతారు. ఫ్రెష్ అయిపోయి చక్కగా దేవుని దగ్గరకు వచ్చి బొట్టు పెట్టుకొని గణపతి శ్లోకం రెగ్యులర్గా చదివిపిస్తున్నాను, అలవాటు చేశాను. ఇక్కడైతే చూసేయండి, నా పూజ కంప్లీట్ అయిపోయింది. పిల్లలు మా వాళ్ళు పాలు తాగేశారు, పిల్లలు మా వారు టీ కూడా తాగేశారు. మా హస్బెండ్ టీ తాగిన తర్వాత బయటికి వెళ్ళారు. ఇంకా నేనైతే వంటకి రెడీ చేసుకుంటున్నాను. టీ తాగిన తర్వాత బీరకాయ కర్రీ చేశాక అందులో ఒక పొట్టు ఉంటుంది కదండి, బీరకాయ కర్రీ పొట్టు కూడా మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. కర్రీ మాత్రం షూట్ చేయలేదు. ఇవాళ పేపర్ అటుకులు పోహా చూపిస్తాను, చూసేయండి. బీరకాయ కర్రీ పొట్టు చట్నీ చేశానండి, అది కూడా ఒక వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. ఇక్కడైతే పేపర్ అటుకులు స్నాక్స్ కోసమని, పిల్లలు ఇద్దరి కోసమని స్నాక్స్ వేయించాను. ముందుగా ఇందులో పౌడర్ లాగా ఉంటుంది కదండి, అది తీసేయాలి. ఇలా జల్లించుకొని తీసేసుకోవాలి, ఒక డబ్బాలో వేసేసుకోవాలి. ఇలాగా కొన్ని కొన్నిగా తీసేసుకుంటే అది వెళ్ళిపోతుంది, లేకపోతే అది పోపు వేసేటప్పుడు ఇలాగా వేయించుకునేటప్పుడు అంతా మాడిపోతుంది కాబట్టి అది తీసేసుకోవాలి. ఇలా కొన్ని కొన్నిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకోవాలి. వేయించుకోవడం వల్ల క్రిస్పీనెస్ ఉంటాయి అటుకులు, లేకపోతే మనం తినలేము, అవి నొప్పులేస్తూ ఉంటాయి పిల్లలకి. నమలం నమలడం వల్ల సాగిపోతూ ఉంటాయి వేయించుకోకుంటే. సో పేపర్ అటుకులను ఎప్పుడు కానీ వేయించుకుంటే క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. సో అందులోకి పల్లీలు వేసుకుంటే చాలా బలం కాబట్టి పిల్లలకి నేను పల్లీలు పావు కేజీ వరకు వేసేసాను. మంచిగా ఫస్ట్ రోస్ట్ చేసుకోవాలి పల్లీలని. అన్నీ ఒకేసారి వేయడం వల్ల ఇది ఎక్కువ మాడిపోయే మాడిపోతాయి కాబట్టి ముందుగా సిమ్లో పెట్టి స్టవ్ని పల్లీలను వేయించుకుంటున్నాను. పల్లీలను వేయించుకొని ఇందాక వెడల్పాటి డబ్బాలో వేసుకున్నాను కదా, అందులోకి పల్లీలను వేసుకోవాలి. చూసండి, ఇలా కొన్ని మరమరాలు కూడా వేసాను అనమాట. హాఫ్ కేజీ వరకు మరమరాలు, టూ కేజీస్ వరకు పేపర్ అటుకులు. సో ఇక్కడైతే ఇంకా గ్రీన్ చిల్లీ వేయించుకుంటున్నాను. పల్లీల తర్వాత గ్రీన్ చిల్లీ ఇవి కూడా వేయించుకున్నాక ఆనియన్స్ గార్లిక్ పేస్ట్, సాల్ట్, కారం ఇవన్నీ వేసుకోవాలి. పోపులోనే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. ఇవైతే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. చూడండి, ఈ విధంగా ఇలాగ వేయించుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆనియన్స్తోని. వారం రోజుల వరకు ఏం పాడవదు, మంచి టేస్ట్తో ఉంటాయి. స్టీల్ కంటైనర్లో పెట్టేస్తాను నేను, పిల్లలు స్నాక్స్ టైంలో తింటూ ఉంటారు. సో ఈ విధంగా కరివేపాకు కూడా మంచిగా పిల్లలకి చాలా బలం కాబట్టి వేసేసాను, బ్లడ్ మంచి ఇంప్రూవ్ అవుతుందని. ఇందులో అయితే తీసేయడం కుదరదు, చక్కగా అటుకులతో పాటు తినేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది దానికి కూడా. కరివేపాకు కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా ఇది వేగిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి సా పసుపు యాడ్ చేసేసుకుంటాను. చూసేయండి, ఇక్కడ టూ కేజెస్కి ఫోర్ స్పూన్స్ అట్లా పట్టింది పసుపు, అయినా తక్కువే అనిపించింది. చూసేయండి, ఇక్కడైతే వేస్తున్నాను పసుపు. పోపు అంతా కలిసే విధంగా ఇప్పుడైతే కలుపుకుంటాను. చూసేయండి, కొంచెం ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి పోపులోనే వేస్తాను. అటుకుల్లో వేస్తే అంత ఈజీగా కలవదు. సో ఇందులో వేస్తే మంచిగా మిక్స్ అవుతుంది. చూడండి, ఆయిల్లోకి ఇలాగ వెళ్ళి మిక్స్ అయిపోతుంది. చూసేయండి, ఏమాత్రం మాడిపోకుండా సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ అయితే. ఇక్కడైతే పోపు అయిపోయింది. ఇంకా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకుంటాను ఇందులోనే. ఆల్రెడీ నేను వేసేసాను, అది చూపించలేదని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. సో బాగా స్పైసీగా ఏం చేయలేదు, నార్మల్గా చేశాను. ఇక్కడైతే ఈ వెడల్పాటి డబ్బాలో వేసి పెట్టుకున్నాను కదండి, అందులోకి అయితే పోపు వేసి కలిపేస్తున్నాను. చూడండి, ఇంకా వీటిని బాగా నలిపేయకుండా రెండు చేతులతోనే ఈ విధంగా కలపాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. మరీ ప్రెస్ చేస్తూ కలపకూడదు. చూసాను, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా కలుపుకోవాలి. ఎంత టేస్టీగా ఉంటాయో. పిల్లలిద్దరూ ఇంట్లో ఫుడ్ తినడానికి ఇష్టపడతారు. బయట ఫుడ్ అసలు నేను తెప్పించను, బయట ఏది కొనిపించను అనమాట. ఈ కాలంలో అసలు తినకూడదు బయట, అంత హెల్దీ కాదు జంక్ ఫుడ్స్ అన్నీ. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఒక వారం రోజులైతే చక్కగా స్నాక్స్కి తినేస్తూ ఉంటారు. మా చిన్నోడికి ఇలాంటివి అంటే చాలా ఇష్టం. వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేను ఈ విధంగా అలవాటు చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మా ఆయన నాకు హెల్ప్ చేస్తున్నాడు. చూడండి, ఈ విధంగా రెండు చేతులతో కలపాలి, కానీ ప్రెస్ చేయొద్దు. ప్రెస్ చేయడం వల్ల అంతా పే పౌడర్ లాగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక స్టీల్ కంటైనర్లో వేసుకుంటే చక్కగా వారం రోజుల వరకు ఏమాత్రము టేస్ట్ కానీ స్మెల్ కానీ రాదు. చక్కగా టేస్ట్ మంచి టేస్ట్తో ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా స్నాక్స్ రెడీ చేసి చేసేసుకోవచ్చు.
సో ఇంకా ఆ పని కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు వచ్చి లంచ్ చేసేసాము ఆల్రెడీ. సో నేను కర్రీ షూట్ చేయలేదు కానీ ఇది చూపించాను ఈరోజు. సో వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలన్నీ పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఆయన కూడా, హస్బెండ్ కూడా వచ్చి తినేసి వెళ్ళిపోయారు. ఇంకా మనకి కొంచెం టైం ఉంటుంది కాబట్టి అందు ఆ టైంని మనం ఏ విధంగా అల్లం పేస్ట్ ఇలాంటివన్నీ చేసేసుకోవచ్చు. నేను అయితే బట్టలు ఐరన్ చేయడం కానీ, షర్ట్స్ ఐరన్ చేయడం, నా డ్రెస్సెస్ చేసుకోవడము, పిల్లల యూనిఫామ్స్ చేయడం ఇలాంటివి కూడా చేస్తుంటాను. మరొక వీడియోలో అవి చూపిస్తాను. ఈరోజైతే నేను నాకు అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసే పని ఉంది కాబట్టి సో బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇది ఈ వర్క్ చేసుకుంటున్నాను. సో నేను ఇవి ముందు రోజే నిన్న నైట్ నిన్న నైటే అన్నీ ఎండలో పెట్టేసి పొట్టంతా తీసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీలో వేసేసాను, చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. అల్లంని మంచిగా కడిగేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా పెట్టేసి నైట్ పెట్టేసుకుంటే మార్నింగ్ వరకు మంచిగా చక్కగా ఆరిపోతుంది. ఒక గాజు పాత్రలో వేసేసుకుంటాను. చక్కగా అల్లం అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఒక నిమ్మరసం పిండేసుకొని హాఫ్ కేజీ అల్లము, హాఫ్ కేజీ వెల్లుల్లి, చక్కగా వన్ కేజీ వస్తుంది. టూ మంత్స్ వరకు మంచిగా ఉంటుంది, పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక నిమ్మరసం పిండేసి ఒక కాయ సాల్ట్ వేసేసి పెట్టుకుంటాను. సో ఈ విధంగా మంచిగా ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ చేసుకోవాలి, తర్వాత వెల్లుల్లి పేస్ట్ చేయాలి. రెండు కలిపి మిక్స్ చేసి ఒకసారి మళ్ళీ మిక్సీలో వేసి తిప్పేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇలాగ గాజు పాత్రలో పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, నేను టీవీ ఆన్ చేయగానే ఇలాగ స్వామివారిది వీడియో అయితే వచ్చేసింది. ఇంకా అలా అలాగే చూస్తూ బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఎండిన బట్టలు ఉంటాయి కదండి, అవన్నీ మా క్లీన్ నీట్గా మడతపెట్టి వేసుకున్నాను. స్వామివారి అభిషేకం చూస్తూ చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తుంటే ఈ విధంగా వస్తుంది. నేను అనుకుంటున్నాను ఇది తిరుపతిలో అయి ఉంటుందని అనుకుంటున్నాను. ఎక్కడో ప్లేస్ తెలీదు. టీవీ పెట్టగానే వచ్చేసింది వీడియో, అలాగే చూస్తూ ఉండిపోయాను. ఇంకా స్వామివారి అభిషేకం తర్వాత అలంకరణ అయితే చేశారు. హారతి ఇస్తుండగా స్వామివారి రూపం చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవాళ స్వామివారిని చూస్తుంటే టీవీలో చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి మీరు కూడా, అందుకే నేను వీడియోలో పెట్టేశాను, చూసేయండి మీరు కూడా చూస్తారని. చూడండి స్వామివారి ఎంత కలగా ఉన్నారో. ఇది ఎక్కడో తెలియదు కానీ చక్కగా వీడియో అయితే వచ్చేసింది. నేను పెట్టగానే చూసేసాను. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను ఆ వీడియో చూస్తూనే.
చాలా హ్యాపీగా అనిపించింది. వెంకటేశ్వర స్వామి అభిషేకం చూ నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, అందుకే మీకు కూడా చూపించాలని షేర్ చేశాను ఆ వీడియోని. ఇంకా నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు వచ్చి తిని వెళ్ళాక ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మనము ఇంట్లో పనులే కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకునే టైం మాత్రం ఉంటుంది. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు బట్టలు మడత పెట్టేసుకోవచ్చు, ఐరన్ చేసుకోవచ్చు. ఇంకా నాకు చాలా టైం ఉంటుంది. సో ఈ విధంగా అయితే నీట్గా పెట్టేసుకుంటాను. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత ట్యూషన్కి వెళ్తారు కాబట్టి వాళ్ళకి పిల్లలతో కాసేపు మాట్లాడి ఇంకా వాళ్ళను స్కూల్లో ఏం చెప్పారు, ఏం అర్థమైంది, ఏం అర్థం కాలేదు అనేటి అన్నీ అడగవచ్చు పిల్లల్ని మనము. ఇంకా వీళ్ళైతే స్నాక్స్ తినేసి ట్యూషన్కి వెళ్తున్నారు. నేను మీకు ఇప్పుడు తెల్లజొన్న రోటీ ఏ విధంగా తయారు చేస్తానో చూపిస్తాను, డీటెయిల్గా చూసేయండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ ఈక్వల్గా పిండిని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వాటర్ అయితే ఈక్వల్ గిన్నెకి ఈక్వల్గా ఉంటాయి. సో కొంచెం వాటర్ని మరిగించాక పిండిని కలపాలి. చూసారు కదా ఇక్కడ వీడియోలో, ఆ విధంగా కలుపుకోవాలి. తెల్లజొన్నలో చాలా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మెగ్నీషియం, కాల్షియం అధిక స్థాయిలో ఉంటాయి కాబట్టి పిల్లలు ఎముకలు గట్టిగా దృఢంగా మారుతాయి. తెల్లజొన్న రోటీలు ఇవ్వడం వల్ల ఐరన్ కంటెంట్ కూడా చాలా అందుతుంది పిల్లలకి. పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. తెల్లజొన్నలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. చాలామంది రో తెల్లజొన్న రోటీలు ఈ కాలం ఈ మధ్యకాలంలో తినడానికి ఇష్టపడుతున్నారు. బయట ఫుడ్స్ తినడం వల్ల, జంక్ ఫుడ్స్ తినడం వల్ల అనారోగ్యం పాలవుతారు కాబట్టి ఇలాగా ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే చేసుకునే తెల్లజొన్న రోటీ పూరి ప్రెస్ మీద చూపించాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ ఒక లైక్ ఇవ్వండి మన ఛానల్కి. అండ్ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే రోటీ సాఫ్ట్ మెథడ్లోకి వచ్చేసింది కదా పిండి. ఇప్పుడు దీన్ని పూరి ప్రెస్లో పెట్టేసి చేస్తాను. మంచి రౌండ్ షేప్ వస్తుంది. తెల్లజొన్న రోటీ తెల్లజొన్న రోటీ తినడం వల్ల గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. ఎర్ర రక్త కణాల అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయి తెల్లజొన్న రోటీస్ తినడం వల్ల. చూసేయండి, ఇక్కడ పూరి ప్రెస్ మీద అయితే ఈ విధంగా మందపాటి కవర్స్ రెండు పెట్టేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా చేసేసి ఇక్కడైతే చిన్నగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసి ప్రెస్ చేయడం అంతే. ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి వేస్ట్ చేస్తే కూడా ఇంత రౌండ్ షేప్లో రాదు. ఆయిల్ కానీ పిండి కానీ ఏది ఏమాత్రం వేయలేదు. కవర్ మాత్రం కొంచెం లావుగా ఉండాలి. ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, అది కొంచెం లావుగా ఉండాలి. బాగా లావుగా రాలేదు. చూడండి ఎంత రౌండ్ షేప్ వచ్చిందో. నాకైతే మరొక వీడియో యూట్యూబ్ ఛానల్లోనే చూసాను నేను. ఆ ఛానల్ ఏం గుర్తులేదు కానీ నాకైతే చాలా బాగా వచ్చింది రోటీ అయితే. బాగా సన్నంగా కాకుండా బాగా లావుగా కాకుండా మీడియం సైజులో వచ్చింది తెల్లజొన్న రోటీ. చూసేయండి, మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
తెల్లజొన్న రోటీలు మీరు తినండి, మీ పిల్లలకు అలవాటు చేయండి. మీ తప్పకుండా మంచి ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ అందుతాయి. And please do like, share, subscribe to our channel for more videos.